హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే నా మార్నింగ్ టు నైట్ రొటీన్ చూపిస్తాను. అలాగే ఫంక్షన్కి వెళ్ళాము, అక్కడ ఏం జరిగింది, అలాగే ఏం రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారో కూడా చూపిస్తాను. ఇంకా రోజులాగా గ్యాస్ కాకుండా ఈరోజు కొత్తగా బయట ఏంటి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి శీతాకాలం వచ్చేసింది కదండి, వేడి నీళ్ళు కాసుకోవాలి కదా. అందులోని ఇవాళ ఫంక్షన్కి వెళ్తున్నాము, ఇంకా వంట పని కూడా లేదు, ముగ్గురము వెళ్తున్నాము. అందుకని ఫస్ట్ అయితే తానానికి ఇంకా పొయ్యి అంటించి వేడి నీళ్ళు పెట్టేశాను. మొన్నటి వరకు అసలు చల్లేదండి, ఒక 10 డేస్ నుంచి అనుకుంటా కొంచెం చల్లగా ఉంటుంది. ఇంక ఈ 4 డేస్ నుంచి అయితే తుఫాన్ అని చెప్తున్నారు కదా, అలా గాలి వేస్తూనే ఉంటుంది. చాలా చల్లగా అయిపోయింది. మీకు అలాగే ఉందా వెదర్ అనేది కామెంట్ చేయండి. మాకైతే అసలు గాలి ఊరండి, ఊరు గాలి అంటారు కదా అలాగా. నేను ఇంకా డోర్స్ అన్నీ క్లోజ్ చేసి వాయిస్ ఓవర్ అవ్వాల్సి వస్తుంది, అయినా సరే నాయిస్ వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అరటిగెల వేసింది. అక్కడ ఆ మూల ఏంటంటే ఇటుకలు ఉంటాయి, అది ఇటుకలు నొక్కేస్తున్నాయని ఇటుకలన్నీ తీసి పక్కన పెట్టాము. గెలంతా ఇటుకలు కింద ఉంది, దాన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటున్నాము. మళ్ళీ మనం చూడలేదనుకోండి లోపల పందికొక్కులు తినేస్తాయి అడుగు వస్తాలన్నీ. చూసుకున్నాం, ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. ఇంకా పైన రోడ్డు మీద కనబడుతుందని జస్ట్ బరకం కట్టేశాము. అరటి చెట్లు వేసిన తర్వాత ఇది మనకి కాసిన రెండో గెలండి. ఇంకా తర్వాత ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఫంక్షన్ అయితే మాకు చాలా దూరం, ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది నడిచి వెళ్ళడానికి. నేను మా చిన్నత్తగారు ఇద్దరం నడిచి వెళ్ళిపోయాము. మా ఇల్లు ఒక దగ్గర ఉంటే ఫంక్షన్ ఊరి చివర ఉంది, అంటే కళ్యాణ మండపం ఊరి చివరలేండి. ఇంకా ఫంక్షన్లు ఈ మధ్యన కళ్యాణ మండపంలోనే పెట్టుకుంటున్నారు. ఇంకా ఫంక్షన్కి వచ్చేసాము. మేము వచ్చేసరికి అసలు ఖాళీ లేదు, లాస్ట్లో ఎక్కడో కూర్చున్నాము, ప్లేస్లు అంతా ఫుల్ అయిపోయినాయి. ఇంకా ఒకరు ఒకరు అక్షింతలు వేయడానికి వెళ్తున్నారు. ఆ తర్వాత అందరూ ఫుడ్ తినడానికి అయితే వెళ్ళిపోయారు. అప్పుడు కొంచెం ప్లేస్ ఖాళీ దొరికింది మాకు. మొన్న పుట్టినరోజు వీడియో షేర్ చేశాను కదండి, అది కూడా ఇదే ఫంక్షన్ హాలు. ఇది ఇదివరకు అసలు సినిమా హాల్ అన్నమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళు చిన్నప్పుడు అప్పుడు సినిమా హాల్ కింద ఉండేది. తర్వాత అది మూసేశారు, మళ్ళీ రీసెంట్గా దీన్ని కళ్యాణ మండపం కింద మార్చేశారు. దీనివల్ల అయితే ఫంక్షన్ చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉందండి. లేకపోతే కళ్యాణ మండపాలు మా ఊర్లో ఉండేవి కాదు, భీమవరం, పాలకోడేరు అలా ఎక్కడెక్కడో చేసుకునేవారు. ఇప్పుడు దీనివల్ల అందరికీ చాలా ఈజీగా ఉంటుంది. అలా వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా బాగుంటుంది, మన ఊర్లోనే ఉంటుంది కదా అలాగా. ఇంకా తర్వాత భోజనాలకైతే వచ్చాము. భోజనాల దగ్గర అయితే మరీ రష్గా ఉంది, అంటే అందరూ ఒకేసారి భోజనాలకు వస్తారు కదా అందుకని చెప్పి. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ ఉంది, మరి ఐస్ క్రీమ్ ఉన్నప్పుడు తినాలి కదా. నేను తీసుకున్నాను పిస్తా ఫ్లేవర్ ఏదో తీసుకున్నానండి. అక్కడ ముందు పెట్టాడు కదా వెన్నెల ఏదో, అవి తీసుకోవచ్చు కదా చాక్లెట్, అది మానేసి పిస్తా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి అది తీసుకున్నాను. కానీ అస్సలు బాగోలేదు. ఇంకా తప్పదు కదా, తీసుకున్నాక తినాలి, అలా బలవంతంగా తిని వదిలేసాము. ఇంకా అక్కడ భోజనాల దగ్గర అసలు ఖాళీ లేదని హాల్లోకి వచ్చి కూర్చున్నాము. హాల్ చూసారు ఎంత ఖాళీగా ఉంది. ఇంకా భోజనాలు అవుతుంతోటే జనం అంతా వెళ్ళిపోయారు. ఇంక మేము కూడా కాసేపు ఉండి, మా అబ్బాయి అయితే అసలు రానని అక్కడి నుంచి, ఇక్కడ పిల్లలు ఉన్నారు, ఆటలకి బాగుంది, హాల్ అంతా ఖాళీగా ఉంది కదా, అందరూ వెళ్ళిపోయారు, ఉంటానన్నాడు. ఇంకా మేము వచ్చేసాము. తర్వాత వాళ్ళ డాడీ తను బండి మీదే కాబట్టి వాళ్ళు వచ్చేసారు. మేమిద్దరం నడిచి రావాలి కదా దూరం నుంచి, మేము కూడా వచ్చేసాము. ఇంకా తర్వాత మరి మీకు గిఫ్ట్ చూపించాలి కదా, ఫంక్షన్కి వెళ్ళామంటే గిఫ్ట్ మెయిన్ కదా, అది చూపిద్దామని చెప్పి ఇక్కడైతే వీడియో తీశాను. ఇంకా టీ కప్స్ అలాగే 4 బౌల్స్ వచ్చినాయి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేసాను దీన్ని, అంటే ఆ రోజే పోస్ట్ చేసాను నేను ఫంక్షన్కి వెళ్ళి రాగానే. ఇంకా ఫస్ట్ మీకు షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేస్తాను. అంతకుముందు బర్త్డేకి వెళ్ళినప్పుడు అది వాటర్ది ఇచ్చారు కదా, అది కూడా షేర్ చేశాను. చూడకపోతే అది కూడా చూడండి, అది కూడా చాలా బాగుంది. ఇది కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే మనం డైలీ టీ తాగుతాం కదా, రోజుకో కప్పులో తాగొచ్చు. ఇంకా దాంతోపాటు తాంబూలం శనగలు కూడా ఇచ్చారు. శనగలు లాస్ట్ టైం మొక్క వేశాను కదా, చూపించాను, శనగకాయలు కాస్తున్నాయి మనకి. ఈ శనగలు మాత్రం ఉప్మాలో వేసాను. ఇంకా తర్వాత మా అబ్బాయి పేకతో మేడలు కడుతున్నాడు. మీలో ఎంతమంది ఇలా కట్టారో నాకు కామెంట్ చేయండి. చిన్నప్పుడు ఇది ఒక మంచి ఆట కదా, అసలు నిలబడితే ఎంత కష్టపడితే కొంచెం గాలేసినా పడిపోయేది. మీకు అలాంటి మెమరీస్ ఉన్నాయా? ఇంకా తర్వాత నువ్వులైతే బాగు చేస్తున్నానండి. నువ్వుల్లో చిన్న అంటే ఏమంటారంటే ఆవగింజ కంటే ఇంకా చిన్న గింజలు ఏయో ఉన్నాయి, అవి అక్కడక్కడ ఉన్నాయని చెప్పి మొత్తం అంతా ఏరాను. నువ్వుల్ని నువ్వులుండలు చేద్దామని తెప్పించాను, చేస్తాను, మీకు షేర్ చేస్తాను కూడా. అది కూడా నువ్వులుండలు, అలాగే నువ్వుల పొడి కూడా చేస్తాను. నువ్వుల పొడి అయిపోయింది. నేను నువ్వుల పొడి ఎక్కువ వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. వేడివేడి అన్నంలో నువ్వుల పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తాను నువ్వుల పొడి అన్నది కూడా మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను చేసినప్పుడు. ఇంకా చేయలేదులేండి, ఇంకా రోజు బాగు చేసుకుని ఓ పక్కన పెట్టేశాను. నేను ఇంకెలా నువ్వులు బాగు చేసుకుంటుంటే మామ వచ్చి కూర్చున్నారు. కూర్చుని 2 సంవత్సరాల క్రితం ఒక నిమ్మ మొక్క వచ్చింది. అంటే ఆ మామయ్య గింజలు వేశారు, మొక్క వచ్చింది. చిన్నది ఉంటుందండి, చిన్న సైజు నిమ్మకాయ, లోపల ఆరెంజ్ ఉంటుంది కాయ, హైబ్రిడ్ మొక్కలండి. అది మా మామూలుగా విత్తనం వేశారు, మొక్క వచ్చింది. నన్నేమో మీ ఇంట్లో పాతుకో అని చెప్పారు. మనకేమో ఖాళీ లేదు, ఆల్రెడీ లోపల జామ మొక్కలు వేసాము, గోడ అవతలేమో ఆల్రెడీ 2 నిమ్మ చెట్లు ఉన్నాయి, పెద్ద నిమ్మ ఒకటి, మామూలు చిన్నది ఒకటి. ఇంకెక్కడ వేస్తాం, ప్లేస్ లేదని వద్దన్నాను.
వద్దంటే ఇంకా అక్కడే గోడ వెనకాల వాళ్ళ ఇంటి దగ్గర వేశారు. అది 2 సంవత్సరాలు అయిపోయింది, మొక్క గోడ అంత ఎత్తు ఎదిగిపోయింది. ఇప్పుడు దానికి పురుగు పడుతుందంట, అందుకని చెప్పి నేను తీసేస్తాను మొక్క, నువ్వు కావాలితే వేసుకుంటావా అన్నారు. నేను ఇంకెక్కడ ఇప్పుడు మొక్క ఎక్కడ వేస్తున్నాం, ప్లేస్ లేదు. మీరు ఆల్రెడీ మన వీడియోస్లో చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ మొక్కలు వేసుకునే అంత ప్లేస్ లేదు. ఆల్రెడీ నిమ్మ మొక్క ఉన్నప్పుడు మళ్ళీ ఏం చేసుకుంటాం వేసుకుని, వద్దు అన్నాను. అయితే ఎవరో ఒకరికి ఇచ్చేస్తాను అని చెప్పారు. సరే ఇచ్చేయండి, ఇంకా మనం మాత్రం ఎక్కడ వేసుకుంటామని చెప్పాను. అది అక్కడ ఉంచేయచ్చు కదా, ఆ ప్లేస్ వాళ్ళకి అడ్డు ఉండదు. అయినా సరే ఇంకా ఎండ్రు ముసలోళ్ళు ఇంకా అలాగే ఉంటారులేండి. ఇంకా నువ్వులు ఏరిన తర్వాత మినప్పప్పు నానబెట్టాను ఇడ్లీ కోసం, అందుకని గ్రైండర్ వేసాను. అలాగే ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే ఇడ్లీ నూక అంటే మనం మినప్పప్పు నానబెడతాం కదా పొద్దుటే, అప్పుడే నూక కూడా నానబెట్టేసుకోండి. ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి, బాగుంటాయి. అలాగా మీకు తెలియకపోతే ట్రై చేయండి. నేను మధ్యాహ్నమే నానబెట్టేశాను, అంటే పప్పుతో పాటే నూక కూడా వేరే గిన్నెలు వేసి నానబెట్టేసుకున్నాను. ఇంకా రెండు కలిపేసుకుంటాను. ఇంకా చట్నీ ఆ రోజు కొబ్బరి చట్నీ చేద్దామని కొబ్బరికాయ ముక్కలు కూడా కట్ చేసి ఉంచేసుకున్నాను. కొబ్బరికాయ పల్లీ చట్నీ చేశాను. ఇంకా అది ఏం వీడియో తీయలేదు, జస్ట్ నార్మల్గా కదా, ఇంకెందుకని చూపించలేదు. ఇంకా ఆ తర్వాత తానానికి మళ్ళీ వేడి నీళ్ళు పెట్టాను. అప్పటికి టైం 6 అయిందండి, కానీ చీకటిగా అయిపోయింది. 6ంటికే చీకటి అయిపోతుంది, శీతాకాలం త్వరగా చీకటి అయిపోతుంది కదా. ఇంకా 6 అయ్యాక పొయ్యి అంటించాను. ఇంకా ఆ రోజు నైట్ ఉప్మా చేశాను, సేమియా ఉప్మా. పొద్దుట శనగలు తీసుకొచ్చాము కదా, అదే తాంబూలంలో ఇచ్చారు కదా, ఇంకా ఆ శనగలను కూడా ఉప్మాలో వేసాను. చాలా బాగుంటుందండి, ఉప్మాలో కూడా వేసుకోవచ్చు. అలాగే క్యారెట్లు అవి వేసి చేశాను. మనకు కావాలంటే బంగాళదుంపలు ఏవైనా వెజిటేబుల్స్ వేసుకుని ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను నాకు సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టమని, ఎక్కువగా చేస్తూ ఉంటాను కూడా. ఇంకా ఆ రోజు కూడా సేమియా ఉప్మా చేసుకున్నాము, ఎందుకంటే మార్నింగ్ ఇలా భోజనాలకు వెళ్ళిపోయాం కదా, ఇంకా సాయంత్రం ఉప్మా చేసాను, మళ్ళీ కర్రీస్ ఇవన్నీ ఎందుకని చెప్పి. ఆ తర్వాత మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ డిమార్ట్కి వెళ్ళాము. అక్కడ నేను ఏం వీడియో తీయలేదు డిమార్ట్లో, అందుకే మీకు అక్కడ నేను షేర్ చేయలేదు ఇందాక. ఇంక సాయంత్రం గ్రాసరీస్ ఏం తెచ్చాము అని మీకు చూపిద్దాం అని చెప్పి క్లిప్ తీశాను. ఇంక ఈ స్టీల్ ప్లేట్లు తీసుకున్నాను గ్లాస్ మీద మూత పెట్టడానికి. ఒక్కొక్కసారి పాలు అవి కలుపుతుంటే మా అబ్బాయి తాగకుండా వెళ్ళిపోతున్నాడు స్కూల్కి, టైము సరిపోతే తాగుతాడు, ఒకవేళ టైం అయిపోతే వదిలేసి వెళ్ళిపోతున్నాడు. అలాంటప్పుడు మూత అయి పెట్టడానికి ఉంటుంది. ఒక్కొక్కసారి వాటర్ మీద దేని మీదైనా మూత పెట్టచ్చు కదా అలా. ఇంకా పీలర్ తీసుకున్నాను. ఇదైతే 3 టైప్స్ బ్లేడ్స్ ఇచ్చాడండి ఒకదానికే, బాగుంది. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివే, 89 రూపీస్ ఎంతో పడింది. అది కూడా ఆఫర్లో 100 రూపీస్ అంటే 89 అలా పడినట్టుంది. కానీ బాగుంది, గట్టిగా ఉంది. జస్ట్ ఇది వరకు తీసుకుంది, మనం తొక్క చెక్కుతుంటే ఊడిపోతుంది అందుకని మళ్ళీ తీసుకున్నాను. ఇంక ఈ బెల్లం అయితే దేవుడి దగ్గర పెట్టడానికి బెల్లం ఇలాంటివి తెచ్చుకుంటాము. ఇంక మిగతా అన్నీ నార్మల్ ఇంట్లో గ్రాసరీస్లు అండి, పెద్ద చూపించి ఏమీ అయితే ఏం కాదు. జస్ట్ ఉప్మా నూకలు, ఈసారి జీలకర్ర అయిపోతే జీలకర్ర, పల్లీలు ఇలా చిన్న చిన్నవి ఉంటాయి కదా ఇంక ఇంట్లోకి అన్నీ, అలాంటివన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఎలాగా తెచ్చాను కదా మీకు కూడా షేర్ చేయాలని చెప్పి ఈ వీడియో అయితే తీశాను. ఇంకా ఆయిల్లో ఈసారి పల్లి నూనె తెచ్చాను, ఎందుకంటే అల్లం పచ్చడి పడదామని. అల్లం పచ్చడి పెట్టినప్పుడు మీకైతే షేర్ చేస్తానండి ఎలా పట్టాలి అని చెప్పి. ఇంకా తర్వాత ఉప్మా తినేసాం కదా ముందే, ఇంకా సామాన్లు కూడా కడిగేసాను. ఇంకా కిచెన్ అంతా నీట్గా సర్దేశాను. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి లంచ్ బాక్స్కి అడవడ అవ్వకుండా ఉంటుందని చెప్పి ఇంకా మార్నింగ్ లేచి వంట వండేసుకోవచ్చు. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, అడవులు లేకుండా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. అంతేనండి, ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక మీరు మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.